ఇన్ని కోట్ల మంది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయారు పజెన్ వేల కోట్లు కనుక లోతు చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ ఇది వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన పగ ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది తప్పించుకొని పారిపోయారు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు వీ హ్యావ్ టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు వీ హ్యావ్ బ్రింగ్ దమ్ ఇంటి అకౌంటబిలిటీ దే హ్యావ్ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వాళ్ళకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హ్యావ్ టు పీనలైజ్ దమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పరాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎందుకంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి బలం ఇవ్వాలి అంటే ఆపగలగండి వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమేమనిపిస్తే మీరు పెద్దవాళ్ళైతే వదిలేస్తారు మమ్మల్ని అయితే కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పద్దు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ నేను మీద మిమ్మల్ని ఉద్దేశం అందరినీ హౌస్ మెంబర్స్ అన్న గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా దే హ్యాడ్ బి పనిష్ అండ్ దే హ్యాడ్ బి పీన్లైస్ హూ ఎవర్ దే విన్ డేటా బాగా ప్రతీకారంతో కాదు కానీ ప్రామిస్డ్ దట్ విల్ బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ వీ ప్రామిస్ వీ గల్ కూడా క్లీన్ అండ్ క్లియర్ గవర్నెన్స్ వీ లివ్ అప్